Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాదు, పవన్ కామెంట్స్ కరెక్టేనా? ఏ వంద శాతం నిజం, బి పవన్ కామెంట్స్ అబద్ధం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల మధ్య మాటల యుద్ధం ఎప్పుడూ రసవత్తరంగా ఉంటుంది. ఇటీవల పవన్ కళ్యాణ్ రైతులను కలవడం, వారి సమస్యలపై మాట్లాడడంపై అంబటి రాంబాబు చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్రంలో తీవ్ర చర్చకు దారితీశాయి. రైతుల సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి పవన్ కళ్యాణ్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అంబటి చేసిన ఆరోపణలు ysrcp వ్యూహంలో భాగమేననేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. రాష్ట్రంలో రైతుల పంటలకు కనీస మద్దతు ధర లేక అప్పుల పాలై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ కీలక సమయంలో పవన్ కళ్యాణ్ ఈ అంశాలపై దృష్టి పెట్టకుండా మతపరమైన లేదా చిన్నపాటి వివాదాలను తెరపైకి తీసుకొస్తున్నారని అంబటి రాంబాబు ప్రధానంగా విమర్శించారు. అయితే అంబటి రాంబాబు ఆరోపణల వెనుక లోతైన రాజకీయ వ్యూహం దాగి ఉందనేది స్పష్టమవుతుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులు గడిచినా రైతుల సమస్యలు ఇంకా పరిష్కారం కాలేదనే భావన ప్రజల్లో ఉంది. ఈ సమస్యలపై పవన్ కళ్యాణ్ స్పందించకుండా ఇతర విషయాల చుట్టూ తిరుగుతున్నారని చూపడం ద్వారా చెప్పడం ద్వారా జనసేన రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని ysrcp ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూ చూస్తుంది. గతంలో తమ ప్రభుత్వ రైతులకు చేసిన మేలు, అమలు చేసిన పథకాలను మళ్లీ ప్రజలకు గుర్తు చేయడానికి, ప్రస్తుత ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూపడానికి అంబటి రాంబాబు వంటి నాయకుడిని ysrcp వాడుకుంటుందనేది బహిరంగ రహస్యం. పవన్ కళ్యాణ్ తన రైతు పర్యటనల ద్వారా ప్రజల్లో సానుభూతిని కూడగట్టుకోకుండా అడ్డుకోవడమే అంబటి రాంబాబు అంబటి వ్యాఖ్యల ముఖ్య ఉద్దేశం కావచ్చు. మరో కోణంలో చూస్తే పవన్ కళ్యాణ్ వ్యవహార శైలిపై ysrcp సీనియర్ నాయకుల్లో ఉన్న అసహనం ఈ వ్యాఖ్యలు రూపంలో బయటపడిందని అనుకోవచ్చు. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ దూకుడు, ముఖ్యంగా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలపై ఆయన చేసిన విమర్శలు ysrcp నాయకులను తీవ్రంగా కలవరపెడుతున్నాయి. దీనికి ప్రతి ప్రతీక పవన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఆయన విశ్వసనీయతకు దెబ్బతీయాలని ysrcp ప్రయత్నిస్తుందనేది రాజకీయ వర్గాల మాట. రైతుల విషయంలో పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రకటనలు, క్షేత్రస్థాయిలో ఆయన చే తీసుకుంటున్న నిర్ణయాలపై అంబటి రాంబాబు ప్రశ్నల వర్షం కురిపించడం జనసేనని రక్షణాత్మక ధోరణిలోకి నెట్టడానికి చేసిన వ్యూహాత్మక చర్యగానే కనిపిస్తుంది. అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు జనసేన వర్గాల్లో తీవ్ర ఆగ్రహాన్ని, అసహనాన్ని రేకెత్తించాయి. తన నాయకుడిపై అసంబద్ధ ఆరోపణలు చేయడాన్ని జనసైనికులు తీవ్రంగా ఖండిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ప్రజా సమస్యలపై నిరంతర దృష్టి సారిస్తున్నారని, ముఖ్యంగా రైతుల కోసం ఆయన ప్రత్యేకంగా కృషి చేస్తున్నారని జనసేన నాయకులు చెబుతున్నారు. అంబటి రాంబాబు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఇట్లాంటి అవాస్తవ ఆరోపణలు చేస్తున్నారని జనసైనికులు మండిపడుతున్నారు. ఈ విమర్శలు ప్రతి విమర్శలు పరంపర ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మరింత ఉద్రిక్తంగా మార్చే అవకాశం ఉంది. మొత్తంగా పవన్ కళ్యాణ్ రైతులతో జరిపిన సంభాషణపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు కేవలం వ్యక్తిగత విమర్శలే పరిమితం కాలేదు. ఇది రెండు పార్టీల మధ్య ఉన్న వైరుధ్యాన్ని, రాబోయే రోజుల్లో వారి రాజకీయ పోరాటాలు ఏ విధంగా రా ఉండబోతున్నాయో చెప్పకనే చెబుతుంది. పవన్ కళ్యాణ్ తన పర్యటనలు పర్యటనలు ప్రకటనల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొస్తుంటే దాన్ని తప్పుదోవ పట్టించడానికి అంబటి రాంబాబు వంటి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఈ రాజకీయ చర్చలో ఏ నాయకుడి మాటను ప్రజలు విశ్వసి విశ్వసిస్తారనేది కాలమే నిర్ణయిస్తుంది.